అందరికీ నమస్కారం. Welcome to Light Energy Reads. పుస్తకం పేరు సంకల్ప సిద్ధి, అనువాదం అల్లాబక్షు. ప్రేమే ఆలోచన, ఆలోచనే చైతన్యం, చైతన్యమే శక్తి. ప్రేమ, ఆలోచన, చైతన్యం, శక్తి కలిపితే సృష్టి. ప్రేమలో నుండి సృష్టి వచ్చింది. ఈ పుస్తకం రామ్తా అందించిన the mystery of లవ్కు అనువాదమే కాదు, రామ్తానే గురువుగా ఎంచుకుని వారు అందించిన జ్ఞానాన్ని మనకు అర్థమయ్యే రీతిలో వివరించడం జరిగినది. మీ అంతర్వాణి ప్రబోధానికి అనుగుణంగా కార్యాచరణ చేస్తూ ఆనంద మార్గంలో మాత్రమే చరించే విద్యనే మీరు నేర్చుకుంటారు. ఎంతో గంభీరమైన మీ అనుభూతులను గ్రహించి ఈ భూతలం మీద నిజమైన సంపదైనటువంటి భావనా శక్తిని సంప్రాప్తించుకుంటారు. మీరు దివ్యత్వాన్ని దర్శించగలుగుతూ మిమ్మల్ని మీరు ప్రేమిస్తున్నంత ఇష్టముతోనే అందరినీ ప్రేమించగలుగుతారు. ఈ మహోన్నతి స్వయం శిక్షణతో ఆత్మసిద్ధిని పొందిన మీరు ప్రపంచానికి ఒక ప్రచండ జ్యోతిగా తయారవుతారు. ఆత్మ ప్రేమతత్వానికి సజీవ నిర్వచనముగా ప్రస్ఫుటంగా మీరు కనిపిస్తూ ఉంటారు. మరిన్ని ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా ఫోన్ నంబర్ 9032596493.